నమస్తే అండి. నేను ఈరోజు శ్రీ కనకచెట్టు పోలమమ్మ అమ్మవారి దేవస్థానము పెద్దవాటలోని వార్షిక మహోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయండి. మొన్న పండగ చాటింపు ఆదివారం అంగరంగ వైభవంగా ఇంటికింటికి వచ్చి చెప్పారండి. శుక్రవారం పందిరాట జరిగిందండి. దేవర పండగ తొలి పూజ 2000 రూపాయలు. సోమవారం రాత్రి 10 గంటలకి తొలి పూజ నిర్మించబడిందండి. అలాగే రైల్వే స్టేషన్ నుండి 3 కిలోమీటర్లు, బస్ స్టేషన్ నుండి 2 కిలోమీటర్లు అండి. ఇక్కడ చాలా ఒకప్పుడు అంటే ఇది అండి, సముద్రములో పోలమ్మ తల్లి విగ్రహం దొరికిందని అంటారండి. అప్పుడు ఇక్కడ నుంచి పెద్దవాటలు ఇక్కడ వెలిసారండి. ప్రతి శుక్రవారము మంగళవారము అంగరంగ వైభవంగా పూజ జరుగుతాయండి. ఇక ఉదయం 5:30 నుంచి 7:30 అమ్మవారికి అభిషేకం, అలంకరణ, 7:30 నుండి 11:30 వరకు దర్శనం జరుగుతాయండి. 11:30 నుండి రాజభోగం నివేదన, 12 గంటలకు దేవాలయం మూసివేస్తారండి. సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు సర్వ దర్శనములు, 8 గంటలకు కూడా ఆరతిస్తారండి. ఇక గుడికి వెళ్ళగానే పోతురాజు మనకి దర్శనమిస్తాడండి. వెళ్ళగానే ఇక్కడ దసరా మహోత్సవములు కూడా అంగరంగ వైభవంగా వివిధ తొమ్మిది రకాల అవతారములు మనకి దర్శనమిస్తారు. మనకి ఎలాగా విజయవాడ ఎలా జరుపుతారో అలాగే ఇక్కడ మనకి కనకచెట్టు శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో జరుగుతాయి. అలాగే శ్రావణ మాసములు కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ మనకి పూజలు కూడా జరుగుతాయండి. కనకచెట్టు పోలమ్మ గుడికి కొంచెం ముందుకైతే బీచ్ అందరు కూడా మనకి కనబడతాయండి. పప్పు వైజాగ్ ఎవరు వచ్చినా కూడా ఈ కనకచెట్టు పోలమ్మ అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిదని చెప్తారండి పెద్దవాళ్ళు. ఇది పోలేరమ్మ కనక చెట్టు అండి, మర్రి చెట్టు ఇక్కడ నేను కూర్చున్న చోట. అలాగే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ కనక చెట్టు శ్రీ పోలమ్మ అమ్మవారి ఆశీర్వాదాలు అష్టవైభవంగా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమస్తే మహాదేవయ పేరు పూజితే సంకారగద అస్తి పోలమమ్మ దేవి నమోస్తుతే. ఇక స్తోత్రం ఉందండి. ఆ స్తోత్రం చదివితే చాలా మంచిదని చెప్తారండి పెద్దవాళ్ళు. అందరూ ఈ స్తోత్రం కూడా చదవండి, కంఠస్థం చేయండి. ఓం పోలమమ్మ దేవి నమోస్తుతే. అభిషేకము 3 బిందులు 10 బిందులు కూడా ఇక్కడ పోస్తారండి. ప్రతి శుక్రవారం మంగళవారం చెప్తారండి. మీ అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్తారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం దేవి పోలమమ్మ దేవి నమోస్తుతే. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి. ఇప్పుడు దాకా చూశారు కదండి కనక చెట్టు పోలేరమ్మ అమ్మవారి పెద్దవాటిలో. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇంకా అనేకమైన దివ్యక్షేత్రాలు మీకు చూపిస్తాను. Thank you. Subscribe చేయండి ఫ్రెండ్స్.